nandamuri balakrishna ఈ పేరు వింటే చాలు అభిమానుల్లో పూనకాలొస్తాయి. బాలయ్య డైలాగు చెబితే చాలు రోమాలు నిక్కబొడుస్తాయి. బాలయ్యకు ఉన్న మాస్ ఇమేజ్ తెలుగులో మరే హీరోకూ లేదనే చెప్పాలి. బాలయ్య 14 ఏళ్ల వయసులో ముఖానికి రంగు వేసుకున్న balakrishna అప్పటినుంచి ఇప్పటివరకు ప్రేక్షకులను అలరిస్తూనే ఉన్నారు. 50 ఇయర్స్ ఇండస్ట్రీ ట్యాగ్ ఇప్పుడు ఆయన సొంతం. బాలయ్యకు ఓ సినిమా ఎప్పటికీ ప్రత్యేకమే. అదే balakrishna నటించిన తొలి చిత్రం తాతమ్మ కల. నందమూరి తారకరామారావు balakrishna తండ్రి స్వీయ దర్శకత్వం వహించిన సినిమా ఇది. ఈ సినిమా 1974 ఆగస్టు 30న విడుదలైంది. థియేటర్లలో మంచి సక్సెస్తో 50 రోజులు పూర్తి చేసుకున్న ఈ సినిమా ఒక్కసారిగా 2 నెలల పాటు బ్యాన్కు గురైంది. ఈ సినిమాలో balakrishnaతో పాటు నందమూరి హరికృష్ణ కూడా నటించారు. అయితే balakrishna నటనపై ఉన్న ఆసక్తిని గమనించిన సీనియర్ ntr బాలయ్య కోసం ప్రత్యేకంగా ఈ సినిమాలో పాత్రను రాసుకున్నారు. ఈ సినిమాలో ntr తాతగా, భానుమతి ఆయన భార్య తాతమ్మగా నటించారు. విడుదలైన అన్ని కేంద్రాల్లో 50 రోజులు పూర్తి చేసుకున్న తర్వాత ఈ సినిమాలో అభ్యంతరకర సన్నివేశాలు ఉన్నాయంటూ బ్యాన్ చేయటం ఒక్క తాతమ్మ కల సినిమాకే జరిగింది. ఆ రోజుల్లో కుటుంబ నియంత్రణ కోసం కేంద్ర ప్రభుత్వం చాలా తీవ్రంగా అవగాహన కల్పిస్తుంది. ఆ సమయంలో ఈ సినిమా విడుదలైంది. అయితే ఈ సినిమాలో ఫ్యామిలీ ప్లానింగును వ్యతిరేకించేలా భానుమతితో డైలాగ్స్ చెప్పించారట దర్శకుడు ntr. అంతేకాదు భూ సంస్కరణలను కూడా వ్యతిరేకిస్తూ ప్రభుత్వ విధానాలను విమర్శించేలా డైలాగ్స్ ఉన్నాయట ఈ సినిమాలో. సో ఈ సినిమాపై అసెంబ్లీలో పెద్ద చర్చ జరిగింది. ఫలితంగా తాతమ్మ కల మూవీని 2 నెలలు నిషేధించింది కేంద్రం. దీంతో అందులో సన్నివేశాలకు ntr సెన్సార్ వారికి, ప్రభుత్వానికి వివరణ ఇచ్చి కుటుంబ నియంత్రణకు, భూ సంస్కరణలకు తాను వ్యతిరేకం కాదని, దేశంలోని ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేస్తే అవి అవసరం లేదనేది నా అభిప్రాయం అని ntr చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ఈ సినిమాను కేంద్రం పరిశీలించి మళ్లీ విడుదల చేసేందుకు అనుమతి ఇచ్చింది కేంద్రం. సినిమాలో స్వల్ప మార్పులు చేసి విడుదల చేశారు. అయితే తొలిసారి ఈ సినిమాను విడుదల చేసినప్పుడు బ్లాక్ అండ్ వైట్లో రిలీజ్ చేశారు. కానీ రెండోసారి బ్యాన్ తర్వాత విడుదల చేసినప్పుడు కలర్లో ఈ సినిమాను విడుదల చేశారు. ఇలా ఈ సినిమా 1975 జనవరి 8న రెండోసారి ఈ చిత్రం విడుదలైంది. ఇలా బాలయ్య నటించిన మొదటి సినిమా టాలీవుడ్ చరిత్రలో తొలిసారి రెండుసార్లు విడుదలైంది. మొదటిసారి బ్లాక్ అండ్ వైటులో రిలీజైన ఈ సినిమాను రెండోసారి విడుదల చేసినప్పుడు పాటలను కలర్లో చిత్రీకరించారు. తాతమ్మ భర్త సన్యాసుల్లో కలిసిపోయినట్టు మొదటిసారి చూపించి, రెండోసారి ఆయన తిరిగి ఇంటికి వచ్చినట్టు చూపించారు.
మొదట balakrishnaకు పి. సుశీల ప్లేబ్యాక్ పాడగా, రెండోసారి మాధవపెద్ది రమేష్ పాడారు. అయితే ఈ సినిమాలో ఓ సన్నివేశం గురించి మనం చెప్పుకోవాలి. ఈ సినిమాలో balakrishna మొదటి సన్నివేశంలో నటిస్తున్నారు. అప్పుడు balakrishnaను తండ్రి ntr నడుచుకుంటూ రమ్మని చెప్పారట. అంతేకాదు balakrishnaకి అద్దాలు లేని ఒక కళ్ళద్దాల ఫ్రేమిచ్చి పెట్టుకొని నడిచి రమ్మన్నారట ntr. బాలయ్యకు వెంటనే ntr నటించిన 'నిండు మనసులు' సినిమా గుర్తొచ్చి ఆ సినిమాలో ntr ఎలా నడిచారో అలా నడుచుకుంటూ వస్తున్నారట. అది చూసిన ntr కథ చెప్పారట. వెంటనే బాలయ్య దగ్గరకు వెళ్ళి నేను నడిచి రమ్మన్నది ఒక స్టూడెంట్లా, అంతేకాని రౌడీలా కాదు, వెళ్ళి మళ్ళీ స్టూడెంట్గా నడుచుకుంటూ రా అని చెప్పారట. ఇలా బాలయ్య మొదటి సీన్లోనే ఎన్టీఆర్తో తిట్లు తిన్నారు. ఇది చూసిన భానుమతి వెంటనే బాలయ్యను వెనకేసుకొని వచ్చి చిన్నపిల్లాడు, చక్కగా నటిస్తున్నాడు. భవిష్యత్తులో మీ పేరు నిలబెడతాడు అని అన్నారట. ఆమె అన్న మాటే నిజమైంది. ntr వారసుల్లో బాలయ్య మాత్రమే నటనలో ఇంకా రాణిస్తున్నారు. ఇలా కనీవినీ ఎరుగని రీతిలో బాలయ్య టాలీవుడ్లో 50 ఏళ్ల ప్రస్థానాన్ని పూర్తి చేసుకుంటున్నారు. బాలనటుడిగా కెరీర్ స్టార్ట్ చేసి telugu సినీ పరిశ్రమకు ఎన్నో హిట్స్, బ్లాక్ బస్టర్స్ అందించి ఇక కెరీర్ పరంగా ఎన్నో మైలురాళ్లు చేరుకున్న బాలయ్య ఆగస్టు 30, 2024తో ఆయన నటుడిగా పరిశ్రమలోకి అడుగుపెట్టి 50 ఏళ్లు పూర్తి చేసుకుంటారు. సో ఈ శుభతరుణంలో ఆయన స్వర్ణోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు telugu చలనచిత్ర పరిశ్రమ భారీగా సన్నాహాలు చేస్తోంది. ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమానికి సంబంధించిన ఆహ్వాన పత్రిక సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.